హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇదైతే సౌందర్యలహరి పారాయణంలో భాగంగానే మేము అనూరాధ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో అయితే చేశాను కదండి. అప్పుడే మా కృష్ణక్క మల్లెల మాలలతో అని అమ్మవారి పాట అయితే ఎంతో చక్కగా ఆలపించారండి. విందామా?
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జయ జయలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే.
ఆంటీ కొంచెం పక్క జరగరా.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిసి జయహారతులివ్వరే జయజయలు పాడరే.
ఫోటో రావట్లేదు,
మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి మాలలు.
ఫోటో మీరు తీసుకోండి, సెల్ఫీ తీసుకోండి.
మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి మాలలు.
మీరు మీరే మీరు తీసుకోండి మీ ఫోన్లో.
సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు ఇవ్వరే మంగళారతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతలు కొలిసి జయహారతులివ్వరే. జేజేలు పాడరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే.
విన్నారుగా అండి, కృష్ణక్క అండ్ ఉమక్క ఇంకా కొంతమంది అక్క వాళ్ళందరూ కలిసి మల్లెల మాలలతో అని అయితే చక్కగా ఆలపించారండి. ఈ పాటనైతే మేము తప్పకుండా సౌందర్యలహరి పారాయణాలు ఇండ్లల్లో పెట్టుకుంటాంగా, పెట్టుకున్నప్పుడైతే ఇదొకటి ఉండి ఇంకొకటి లలిత హారతి ఉంటుందండి, అది తప్పకుండా పాడతామన్నమాట. ఓకే అండి, మా అక్క పాడిన పాట మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి మరి.